హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో ఈరోజు వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైం అనమాట. సో మార్నింగ్ అండ్ రేపు మార్నింగ్ ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే కొంచెం నాకైతే కుదరడం లేదనమాట. సో పని చేసినప్పుడు అయితే ఇంకా షూట్ చేసేవాళ్ళు లేరు, ఏం చేసినా సరే, అందుకనేసి ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఈవినింగ్ కొంచెం మార్నింగ్ పాలు మిగిలితే ఇంకా గిన్నెలో అయితే కొంచెం టీయో కాఫీయో పెట్టుకుందాం అనేసి ఇంకా పాలు అయితే వేడి చేసుకుంటున్నాను. ఇక్కడేమో పిల్లలు ఇంకా స్కూల్ నుంచి ఇంకా రాగానే రాగిజావ అయితే పట్టిస్తాను. సో మార్నింగ్ తాగాలి, కాకపోతే మార్నింగ్ అస్సలు ఉన్న పనులే అవ్వట్లేదండి. ఇంక ఇది చల్లారి కాసి చల్లార్చేపటికి టైం పట్టేస్తుంది. ఇక్కడేమో బెండకాయ కర్రీ చేశాను మధ్యాహ్నం అయితే. సో ఇది ఈవినింగ్ వ్లాగ్ అయితే పిల్లలు వచ్చినాకైతే కంటిన్యూ చేస్తాను. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈవినింగ్ అనమాట. ఇంకా అంట్లన్నీ ఇంకా బయట అయితే గిన్నెలు అది ఎంగిలి ఉంటాయి కదా, మధ్యాహ్నం తిన్న ప్లేట్లు వండుకున్నాయి మొత్తం ఇంకా ఈ మూల అయితే వేసుకున్నాను. సో ఇంకా ఇక్కడ కొంచెం పిల్లలు వచ్చి పిల్లలు వచ్చినాకైతే ఇంకా పని చేసుకుంటాను. ఇంకా వాళ్ళకి ఏదన్నా స్నాక్స్ అవి పెట్టేసి ఇంకా ఒకేసారి అయితే ఇంకా అంట్లో ఇవన్నీ తోమేసుకుంటాను అనమాట. సో ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా ఈవినింగ్ టైంలో ఏం అంటే ఏం తోచట్లేదు. ఇంకా పిల్లలకైతే ఇంకా అది ఇది రెడీ చేసి పెట్టేశాను. సో రాగానైతే ఇంకా పిల్లలకి కంటిన్యూ చేస్తానమాట. ఇంక ఈ పిల్లోడైతే ఇంకా మా అత్తయ్య గారు చిన్న కొట్టు పెట్టుకుంది కదా, సో సర్పైట్లకి వచ్చాడనమాట. వాళ్ళ వాళ్ళ మమ్మీ ఇంకా సర్పైట్ తీసుకురమ్మని చెప్పిందంట. ఇంక ఇక్కడికి వచ్చి మా అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి సర్పైట్ అయితే కొనుక్కొని తీసుకుని వెళ్తున్నాడు. నాన్న స్కూల్కి వెళ్ళలేదా అంటే స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు అని చెప్తున్నాడు. బాగా అల్లరి ఎక్కువ అండి, చూసారా, ఊరికనే పడిపోతూ ఉంటాడు ఆ పిల్లోడు. సో బాగా అల్లరి కూడా ఎక్కువేనండి. ఇంకెక్కడే మా ఇంటి పక్కనే అనమాట. ఇంకా డైలీ వస్తూ ఉంటాడు తనకు కావాలితే చిన్న కొట్టులోకి. సో ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇంక ఇదైతే. సో ఇక్కడేమో అంటే తలక. సో ఇది వచ్చేసి ఇంకా పిల్లలు వచ్చినాకైతే ఇంకా వాళ్ళని అయితే రెడీ చేసి ఇంకా అదే రాగానే రాగి Java ఇవన్నీ పెట్టేసి ఇంకా స్నానం అయితే చేయించేసాను. కొంచెంసేపు ఆడుకున్నాక ఇంకా స్నానం అది చేసినాకైతే హోంవర్క్ అయితే చేసుకుంటున్నారనమాట. ఇంక ఈ పిల్ల అయితే మా మా పిన్నోళ్ళ మనవరాలు. సో ఇక్కడే వెళ్తా పాటుగానే వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. సో నేనే చెప్తాననమాట ఏదన్నా డౌట్స్ ఉంటే. సో ఇంకా మా బుడ్డోడు చూడండి ఇంకా చూపిస్తున్నాడు అనమాట. అక్కడ ఏముందని చూపిస్తున్నాడు, చేమని చూపిస్తున్నాడు అనమాట. యాంట్ అని చెప్తున్నాను, దాన్ని యాంట ఏ అంటే యాంట అంటారని పలకమని చెప్తున్నాను అనమాట. ఇంకెట్లాగా. సో పెద్దోడేమో హోంవర్క్ చేయమంటేనేమో డ్రాయింగ్ వేస్తున్నాడు వాడేమో. ఇంకా ట్యూషన్ మానిపించినాకైతే అస్సలు మాట అయితే వినడం లేదనమాట. అందుకనేసి ఆ మధ్యన అయితే ఇంకా సమ్మర్ హాలిడేస్లో కూడా మ్యాక్సిమం ట్యూషన్కి అయితే పంపించాను పిల్లల్ని అయితే. సో ఎందుకులే నేనే చెప్తాను అనేసి మానిపించారనమాట. ఇంకా మళ్ళీ మాట అయితే వినట్లేదు, నా మాట అయితే అస్సలు వినట్లేదు అనమాట. హోంవర్క్ చేయమంటే వేరే చేస్తున్నాడు చూడండి ఎట్లా ఎక్కుతున్నాడు పైకి.
అసలు దేనికి ఎక్కుతున్నాడో కూడా తెలియట్లేదు అనమాట. ఇంకా పైకి అయితే ఎక్కుతున్నాడు. ఏందో ఎన్నిసార్లు చెప్పినా సరే ఇంకా మా పెద్దోడైతే అల్లర మాత్రం ఒక్క రకంగా అయితే ఉండదనమాట. సో వాడు ఏం చేయాలనుకుంటాడు అది చేసేస్తాడు ముందు. సో హోంవర్క్ కూడా ఇంకా రాయమంటేను అది ఇది ఎత్తుకుంటున్నాడు అనమాట. ప్రతిసారి ఎన్ని రోజులు అసలు డైలీ ఒక కొత్త పెన్సిల్ పెడితే రోజు సాయంత్రానికి వచ్చేటప్పుడు అయితే ఆ పెన్సిల్ అయితే ఉండదు అనమాట బ్యాగ్లో. సో డైలీ ఇంకా ఒకటైతే ఎత్తుకుంటున్నాడు. ఇంకా ఈ పిల్ల హోంవర్క్ చేయకుండా ఏంటని చూస్తుంది అనమాట. ఏం చూస్తున్నా హోంవర్క్ చేయని చెప్తున్నాను వా అయితే. ఇంకా చిన్నోడైతే ఇంకా ఏదేదో బుక్స్ ఓపెన్ చేసుకుంటూ ఉంటున్నాడు. వాడిని ఇంకా ఈ ఇయరేగా ఫస్ట్ టైం వేసే స్కూల్లో అయితే వేసాము, జాయిన్ చేసామన్నమాట. సో హోంవర్క్ ఏదో వాడికి వచ్చినట్టయితే రాస్తూ ఉంటాడు, నేనే రాపిస్తాను దగ్గరుండి. సో వీడు హోంవర్క్ చేయమని చూడండి ఎట్లా చేస్తున్నాడు. సో ఓకే ఫ్రెండ్, ఏంటో అసలు ఈ పిల్లలు అసలు అల్లరి అంటే అల్లరి కాదండి. ఇంకా ఇదిగోండి, ఇంకా నేనైతే ఇంకా మేము కూడా చక్కగా స్నానం అయితే ఇంకా చేసి చక్కగా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయినాకైతే హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. సో ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ కూడా వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇప్పుడు హోంవర్క్ అయితే చేయించుకుంటూ అయితే వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ బెండకాయ కర్రీ ఉంది కదా, సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి మార్నింగ్ కదా, ఇంక ఇప్పుడైతే కోడిగుడ్డు పరోటా అయితే వేస్తాను. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ బెండకాయ కర్రీ అయితే ఉంది. ఇంకా దాని జతకైతే కొంచెం ఒక రెండు ఎగ్లు అయితే తీసుకొని సో కోడిగుడ్డు పరోటా వేస్తాను. ఇంకా ఆల్రెడీ ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి అనమాట. ఇంక ఇందులో ఇంకా త్రీ ఎగ్స్ అయితే వేసుకున్నాను. సో సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నైట్ వ్లాగ్ అనమాట. మళ్ళీ మార్నింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ ఏం టిఫిన్ వేసానో మీకైతే చూపిస్తాను. సో ఇదిగోండి అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. జస్ట్ ఇప్పుడు ఇందాక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అవుతుంది. ఇంకా లేంగానే హాట్ వాటర్ అయితే తాగి సో ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో పిండి అయితే ఇంకా సాల్ట్ వేసి పిండి కలుపుతున్నాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంక ఇదైతే ఈవినింగ్ టు మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ అయితే ఇంక ఇడ్లీ కలుపు పిండి అయితే కలుపుతున్నాను. సో ఎట్లా ఉందో చూడండి. మేమైతే రెడీమేడ్ అయితే తెచ్చేసుకుంటానమాట. మాకైతే అన్ని పిండ్లు అయితే దొరు రెడీమేడ్ దొరుకుతాయి. అందుకనేసి ఇంకా మేము ఎప్పుడు తెచ్చుకున్నా ఇంకా అట్లా దోశల పిండి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సో ఓన్లీ ఇడ్లీ పిండి అయినా గారెల పిండి అయినా ఎప్పుడో ఒకసారి గారెలను వేసుకున్నా సరే బయట ఆ పిండి అనేది కొని తెచ్చేసుకుంటాం అనమాట. సో ఇంకా అట్ల పిండి ఒకటే ఇంకా లోపలైతే ప్రిపేర్ చేస్తాను ఇంట్లో అయితే. ఇంక ఇప్పుడైతే ఈ రెండు ఇడ్లీలు అదే రెండు ప్లేట్లు అయితే ప్రస్తుతానికి వేస్తాను. మిగతా అయితే ఇంకా పిల్లల స్కూల్కి అయితే వెళ్ళిపోయినాకైతే ఇంకా మిగతా రెండు మూడు ప్లేట్లు అయితే వేసుకుంటాం అనమాట. సో ఇంకా ఈ ప్లేట్కి ఫోర్ ఇడ్లీస్ కదా, చెరుకు నాలుగు ఇడ్లీలు నాలుగు ఇడ్లీలు కూడా తింటారనమాట మా పిల్లలు అయితే. వేస్తున్నాను మిగిలితే ఉంటాయి అనేసి. సో రెండు ప్లేట్లు అయితే వేస్తున్నాను. సో పిల్లలు ఇంకా చిన్నోడైతే లేచాడండి, పెద్దోడైతే లేవలేదు. ఇంకా ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసి ఇంకా వాడిని అయితే లేపుతాను. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం అదే బయటకు అయితే వెళ్ళారనమాట. ఇంక ఈ లోపు అయితే ఇదంతా ప్రిపేర్ అయితే చేసుకుంటాను. ఇంక ఇడ్లీ అయిపోయిన రాగానే ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. సో ఇంకా morning evening to morning life ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో పిల్లల్ని అయితే ఇంకా రెడీ చేసుకోవాలి. సో వీడియో మాత్రం ఇంకా రేపు మార్నింగ్ అయితే అంటే రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా టైం లేదనమాట. దీన్ని దీని ప్రాసెస్ చాలా ఉంటుంది, మీకు తెలిసిందే కదా. సో ఎడిటింగ్ చేయాలి, ఇదంతా చేయాలన్నమాట. కొంచెం టైం అయితే పడుతుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు నాకు టైం కుదరడం లేదనమాట. సో అందుకనేసి రేపు మార్నింగ్ అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. So evening to morning life ఇలాగ ఉంటుంది అనమాట. ఇంకా సో మాది సో పిల్లల హడావుడి అందరికి ఉండేదే. సో ఇంకా పిల్లలు ఇంటికాడ ఉంటే మరి ఇంకా అల్లరి అయితే ఎక్కువైపోద్దండి. ఇంకా ఉన్న కాసేపు స్కూల్లో ఉంటే ఉన్న కాసేపు కొంచెం అల్లరి ఉంటుంది, లే తర్వాత ఇంకా వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళిపోతారు కదా. సో ఫ్రీగా ఏదైనా పని చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళతో అరుపులే సరిపోద్దండి నాకైతే. సో ఇడ్లీ అయితే ఇంకా మామూలుగా అయితే పెట్టేసుకుంటున్నాను. టూ ప్లేట్లు అయితే పెట్టాను అనమాట పిల్లలిద్దరికి ప్రస్తుతానికైతే. ఇంకా రెండు పెట్టేదాన్ని, కాకపోతే ఉడుకుతా కొంచెం టైం పడుతుంది అనేసి స్కూల్కి అయితే లేట్ అయిపోద్ది. అందులో ఇంకా మా పిల్లలు అయితే ఇంకా లేట్గా తింటారు అనేసి ఇంకా నేను టూ ప్లేట్స్ అయితే ప్రస్తుతానికి ముందైతే పెట్టాను. సో ఇంకా పెద్దోడిని అయితే లేపాలి ఇంకా రూమ్లో గదిలోకి వెళ్ళి. సో పొద్దు పొద్దున్నే అయితే వాతావరణం చాలా కూల్గా ఉందండి. అసలు నాకు పొద్దున్నే లేవడం అంటే చాలా ఇష్టము. కాకపోతే కొంచెం మా ఇంట్లో అయితే అసలు కుదరడం లేదనమాట. సో ఇంకా ఆల్రెడీ ఇంకా ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ఉడుకుతూ ఉంది. సో ఈ లోపు పెద్దోడిని లేపేసేసి ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ బ్రష్ పట్టుకుని ఉన్నాడు అనమాట లేచి. సో ఇందా బ్రష్ ఇచ్చాను లేకమని చెప్పేసి మంచం మీద పెట్టానమాట. ఇంకా లే అని చెప్పి పెట్టేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళాను. ఇంక ఈ లోపు అయితే రెడీ అయిపోయి అదే బ్రష్ పట్టుకుని లెగిసే ఉన్నాడు. సో నాన్న వెళ్ళి బ్రష్ పేస్ట్ పెట్టుకుని వెళ్ళి బ్రష్ చేసిరా అని చెప్తున్నాను అనమాట. సో ఇంక ఇవన్నీ బెడ్షీట్లు అన్నీ తర్వాత అయితే ఫోల్డ్ చేసుకొని చక్కగా సర్దుకోవాలన్నమాట. ఇంకెక్కడైతే పిల్లల యూనిఫామ్ అయితే మొత్తం ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను. సో ఇలా పనులు చేయాలంటే నానా కష్టం అయిపోతుందండి. ఒకడేమో తినడో, ఒకడేమో అల్లరి చేస్తాడు. తినేకాడ మాత్రం చాలా అంటే ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. సో మా చిన్నబాబు కొంచెం నయం, చెప్పిన మాట వింటాడు అప్పుడప్పుడైనా. మా పెద్దోడు కొంచెం బాగా అల్లరి ఎక్కువండి, అస్సలు చెప్పిన మాట వినడు. అండ్ తినమన్నా తినడు అనమాట. ఇంకా తినే విషయంలోనే చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడు. రెడీ అయ్యే విషయంలో ఇంకా ఆడుకుంటంలో మాత్రం ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాడనమాట ఇంకా వాడైతే. సో అవన్నీ కొంచెం కొంచెం అయితే కట్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఆల్రెడీ ఇంకా ఇదే యూనిఫామ్ ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళకి కావాల్సిన టవల్స్ ఇవన్నీ ఇంకా సోఫాలో పెట్టేస్తే ఈ లోపు బ్రష్ అయితే చేసేసి స్నానం అయితే చేసేసి వస్తే ఇంకా ఈ లోపు రెడీగా డ్రెస్ అయితే వేసేయచ్చు అనమాట. ఇంక ఈ లోపు అయితే టిఫిన్ అయితే చక్కగా రెడీ అవుతుంది కాబట్టేసి ఇంక ఈ లోపు రెడీ అయ్యే లోపు టిఫిన్ కూడా రెడీ చేసి పెట్టేస్తాను వీళ్ళ కోసం అయితే. ఇంకా లేనానని చెప్తున్నాను అనమాట. మళ్ళీ ఇంకా అట్లాగే పడుకొని ఉంటున్నాడు వాడైతే, ఇంకా లేవనే లేవట్లేదు. ముందైతే మా చిన్నోడే లేచిపోయాడండి, ఎందుకంటే పొద్దున్నే లేవడం వల్ల అయితే నైట్ ఎయిట్ థర్టీ లోపు పడుకొని పోతున్నాడు అనమాట. అందుకే మార్నింగే లెగిసిపోతున్నాడు. మేమైతే టెన్ అలా అవుతుంది మేము పడుకునే పడుకు టెన్ థర్టీ అట్లా అవుతుంది అనమాట.
సో ఇవన్నీ ప్రిపేర్ అయితే చేసాను. ఇంకా వాళ్ళు రెడీ స్నానం చేసి ఇంకా రెడీ రావడమే లేట్ అనమాట. ఇంక ఎప్పుడైతే పాలు కూడా రెడీ చేస్తున్నాను. సో బాబునైతే స్కూల్కి అయితే పంపించినాకైతే ఇంకా మేము ఎక్కడైతే కొంచెం బజార్ రావాల్సి వచ్చిందనమాట. సో బజార్ రావాల్సి వస్తే ఇంకా అంటే కొంచెం జ్యూస్ ఏదో ఒకటి తాగుదామనేసి మా హస్బెండ్ అయితే తీసుకుని వెళ్ళాడు. ఎండలు బాగా ఉన్నాయి కదా, సో ఇంకా కొంచెం చెరుకు జ్యూస్ అయితే తాగేసి పిల్లలకు కూడా కొంచెం పార్సల్ అయితే తీసుకెళ్దామనేసి. So juice shop, ice cream shop అయినా జ్యూస్ షాప్ అయినా ఇంకా ఒకటే అనమాట ఇంకెక్కడైతే. సో ఇంకా వాళ్ళు స్కూల్కి పంపించినాకైతే టెన్కి అట్లాగా వచ్చాము. ఎలాగో వచ్చేటప్పుడైతే కూరగాయలు ఎలాగో తీసుకుని వెళ్ళాలి కదా అనేసి సో జ్యూస్ తాగేసి ఇంకా పిల్లల పార్సల్ అయితే తీసుకొని వెళ్దామనేసి ఇంకా చిన్న జ్యూస్ షాప్కి అయితే వచ్చాము. Friends morning to